Hello guys, welcome back to channel aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి శరన్నవరాత్రులు స్టార్టింగ్ అనమాట. డే 1 అంటే డే 1 వచ్చేసి మండే జరిగింది కదా, ఇది మండే వీడియో అనమాట. అంటే నిన్నటి వీడియో. ఇంకా మార్నింగ్ లేచాను, తెల్లవారుజామున లేచి ఇప్పుడు ఇంకా మొత్తం అంతా వంటగదంతా ఒకసారి మామూలుగా క్లీన్ చేసేసుకుని ఇప్పుడైతే అమ్మవారికి నైవేద్యం వండుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక బుల్లి గ్లాసుడు బియ్యము, ఇంకో బుల్లి గ్లాసుడేమో ఇలాగా పెసరపప్పు కూడా రెండు తీసుకున్నాను. ఇంతకీ ఏం నైవేద్యం చేస్తున్నాను అనుకుంటున్నారా? కట్టు పొంగల్ చేస్తున్నాను అనమాట నైవేద్యము అమ్మవారికి అయితేను. నిన్న అవతారం వచ్చేసి అమ్మవారిది బాల త్రిపుర సుందరీదేవి అవతారం కాబట్టి ఇంకా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అయితే కట్టు పొంగలి, అందుకని ఆ నైవేద్యం అయితే చేస్తున్నాను. టైం వచ్చేసి 6 అయినట్టుంది. మొత్తం పనులన్నీ చేసుకునేటప్పటికి 6 అయిందనమాట స్నానం చేసి వచ్చేసరికి. ఇంకా అప్పుడైతే ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే బియ్యాన్ని పప్పుని పోసేసుకుని ఈక్వల్గా వాష్ చేస్తాను. మొత్తం నీట్గా వాష్ చేసేసుకోవాలన్నమాట. పప్పులో కొంచెం చిన్న చిన్న ఏవో ఉంటాయి నల్లగాను, అవన్నీ పోయే వరకు వాష్ చేసుకున్నాక వాటర్ అయితే సరి సమానంగా అయితే పోయకూడదండి. ఇప్పుడు నేను 2 గ్లాసెస్ బియ్యం పోసినట్టు లెక్క పెట్టాను కదా, అంటే ఒక గ్లాస్ బియ్యము, ఒక బుల్లి గ్లాసు బియ్యము, బుల్లి గ్లాసు పెసరపప్పు వేసాను కదా, దానికి నేను 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోస్తున్నాను అనమాట. సేమ్ అదే వాటర్ తోటి, ఎందుకంటే మనకి స్మాష్గా అయిపోవాలి, మెత్తగా అయిపోవాలన్నమాట. ఎక్కువ వాటర్ పోసామనుకోండి కొంచెం మెత్తగా పేస్ట్లో అయిపోతుంది. మీకు ఎలా అయిందో కూడా చూపిస్తాను నేను. నెక్స్ట్ అయితే ఇంకా మండే కాబట్టి పిల్ల స్కూల్కి వెళ్ళే టైము, పిల్లకి మండే స్కూల్ ఉంది కాబట్టి ఇంకా హాలిడేస్ ఇంకా ఇవ్వలేదు, ట్యూస్డే నుంచి ఇచ్చారు హాలిడేస్ అయితేను. ఇంకా పిల్లకి స్నాక్స్ అది కింద కివి కోస్తున్నాను అనమాట. కివి కోసేసి స్నాక్స్ పెడదామని కివి కట్ చేస్తున్నాను. ఆల్రెడీ టిఫిన్ అయితే ఇడ్లీ ఆల్ పెట్టేసాను చూడండి గ్యాస్ మీద. ముందు రోజు పప్పు రుబ్బాను కదా, వీడియో పెట్టాను కదా నిన్నటి వీడియోలో రుబ్బాను కదా. ఇంకా పప్పు అయితే దాంతో అయితే ఇప్పుడు ఇడ్లీ వేసేసాను పిల్లకి. ఇడ్లీ వేసి పక్కన పెట్టేశాను. టైం ఇంకా పిల్ల అయితే లేవలేదు కాబట్టి నాకు ఇంకా ఈ పనులైనా అవుతున్నాయి. అది లేస్తే ఇంక వంటగదిలోనే ఉంటుంది, నన్ను ముట్టేసుకుంటుంది అనమాట. మేము అన్నీ మడితో చేసుకుంటాము, అంటే ఏం ముట్టుకోకుండా చేసుకుంటాం అనమాట. చీర అది ఆరేసుకుని మడి చీర, ఆ మడి చీరే కట్టుకుంటాము. అంటే ముందు రోజు నైటు చీర జాకెట్ ఆరేసుకుంటాము, ఆ ఆరేసిన చీర జాకెట్టే కట్టుకుంటాం అనమాట పక్క రోజు. మళ్ళీ ఇంకో శారీ అయితే కట్టుకోము. ఇంకా ప్రతిరోజు అయితే తలస్నానం చేస్తానండి కంపల్సరీ. నేను శరన్నవరాత్రులు ప్రతి మొత్తం చేసుకుంటాను, వీలుంటే కంపల్సరీ చేసుకుంటాను. కొన్ని లేడీస్ ప్రాబ్లమ్స్ వల్ల వీలు లేకపోతే ఇంకా అవ్వదనమాట. ఇంకా పిల్లకి ఈవేళ బాక్స్ వచ్చేసి ఇలాగ దోసకాయ పప్పు అయితే పెడుతున్నాను అనమాట. నైటు పిండి గిన్నె అయితే పెట్టాను చూసారా, పిండి సగం 2 డివైడ్ చేసి 2 పెట్టాను చూసారా. ఇప్పుడైతే ఆ 2 గిన్నెల నుంచి డివైడ్ చేసి ఒక పెద్ద గిన్నెలో పెట్టేసి అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను. మిగతా గిన్నెలో మొత్తం అంతా తుక్కేసేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే సింక్లో పడేసేదాన్ని, సింక్లోని మళ్ళీ నేనే ఏరుకోవాలి కదా అని ఇంకా అలాగే గిన్నె కూడా ఉంది కదా అని వేస్ట్ లాగా అని ఇంక ఇందులో మొత్తం అంతా దోసకాయ మొత్తం అంతా తీసేసి పైన పీల్ మధ్య కట్ చేసేసుకుని ఇంకా మధ్యలో ఉన్నదంతా తీసేస్తున్నాను. తీసేసి ఇప్పుడు మామూలుగా పేలర్తో తీసేసుకుంటాను అనమాట. మా పేలర్ అయితే ఎంత స్ట్రాంగ్గా ఉందంటే పైన తొక్కతో పాటు చర్మం కూడా లోపల స్కిన్ కూడా వచ్చేస్తుంది అనమాట.
అంత పేలర్ స్ట్రాంగ్గా ఉంది. పేలర్ ఇంకోటి తీసుకోవాలి, అనవసరంగా తీసుకున్నాను ఇది. అది ఏకంగా 70 రూపీస్ పెట్టి తీసుకున్నాను. బాగా స్ట్రాంగ్గా బాగుంటుంది. అంటే కింద దాని బాడీ స్ట్రాంగ్గా ఉంది, పేలర్ బాడీ స్ట్రాంగ్గా ఉందని తీసుకున్నాను. కానీ దాని బ్లేడ్ చాలా ఇంకా చాలా షార్ప్గా ఉందన్నమాట. ఆ బ్లేడ్ వల్ల అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా దోసకాయని మొత్తం కూడా ఇలాగ పైన తొక్కంతా తీసేసి ఇప్పుడు పప్పు అయితే పెట్టేస్తాను. దోసకాయ పప్పు పిల్లకి మాకు డైలీ రొటీన్ పప్పులే ఉంటాయండి. వీక్లీ 4 టైమ్స్ పప్పులు ఉంటాయి కంపల్సరీ. వీక్లో 4 టైమ్స్ పప్పు, మిగతా 2 డేస్లో కూడా పప్పుతో చేసిన సాంబారే. సాంబార్ కూడా ఖచ్చితంగా పప్పు వేస్తాం కదా, సాంబారు లేదంటే మజ్జిగ పులుసు, ఆప్షన్ చారు. ఈజీగా అయిపోయేది. వేళ కొంచెం టైం లేదు వంటకి అన్నప్పుడైతే ఇంకా చారు పెడతాను, లేకపోతే మామూలుగా అయితే చారు తక్కువ పెడతాను. ఇంట్లో కందిపొడి అది ఉంటుంది కాబట్టి చారు ఎప్పుడైనా పెట్టాలనిపిస్తే పప్పులో ఒకసారి రొటీన్ అయిపోయి చారు పెడతాను అనమాట, అంతే. దోసకాయ ముక్కలు అయితే కట్ చేసేసుకుని గిన్నెలో వేసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ దోసకాయ కడిగాను, కానీ ఏంటంటే నా చేదస్తం ముక్కలు కూడా కడుగుతాను అనమాట నేను. ఈ ముక్కలు 2 పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఇంకా అందులో కడిగేస్తున్నాను. ఎందుకంటే మధ్యలోనూ గుజ్జు ఉంటుంది కదండి గింజలు అవిని, అవన్నీ కూడా ఉండకూడదు అనమాట. ఉంటే మా వారు పిల్ల కూడా సరిగ్గా తినరు. అందుకని ఒకసారి నీట్గా వాష్ చేసేసుకుని పక్కన పెట్టేశాను. ఇంకా గ్యాస్ ఖాళీ లేదు. పక్కనేమో కుక్కర్లో అన్నం పెట్టాను కదా పొంగల్కి, ఇంకో పక్కనేమో ఇడ్లీ పెట్టాను. ఇడ్లీ అయిపోయింది, ఇంక ఇడ్లీ కూడా తీసేయాలి. తీసేస్తే అప్పుడు స్టవ్ ఖాళీ అవుతుంది అనమాట. ఇంకా ఇడ్లీ అయితే తీస్తాను అనమాట. మొత్తం హెయిర్ అంతా కూడా టవల్ కట్టాను కదా, ఆ టవల్ మొత్తం బరువుకి లాగేసి చిరాకు వచ్చేస్తుంది అనమాట, తలనొప్పి వచ్చేస్తుంది. ఇంకా ఇడ్లీలు అయితే తీసేసి పిల్లకి పెట్టేస్తాను అనమాట. అప్పటికే టైం అయిపోతుంది, 6:30 అంతా అయిపోయినట్టుంది టైము. పిల్ల వెళ్ళాకనే పూజ చేసుకుంటాను నేను. పిల్ల వెళ్ళాకైతే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. పిల్ల ఉందనుకోండి గజిబిజిగా ఏదో ఒకటి చేస్తుంది. మళ్ళీ క్లిప్ పెడదాం అనుకున్నాను కానీ హెయిర్కి సరిగ్గా నాకు టైంకి క్లిప్ కూడా కనిపించలేదు. ఇంకైతే అలా వదిలేస్తున్నాను. ఇంక ఇడ్లీలు అన్నీ తీసేసి ఒక బాక్స్లో వేసేస్తున్నాను అనమాట. మళ్ళీ దానికి అంటుకుపోయి గట్టిగా అయిపోతాయి కదా రాయిల్లాగా, అందుకని ఈ పెన్నిని ఇడ్లీలు 2 రేకులు వేయవలసింది అనుకోకుండా 3 రేకులు వేస్తాను మర్చిపోయి. ఎందుకంటే 2 రేకులు సరిపోతాయి. నేను మా పిల్ల కాబట్టి టిఫిన్ తినేది సరిపోతుంది అనమాట. అంటే మా వారు బయటకు వెళ్తారు కదా, పొద్దున్నే తెల్లవారుజామున పూజలు ఉంటాయి కాబట్టి దేవి నవరాత్రుల పూజలు, ఆయనకి టిఫిన్ చేసేంత టైం ఉండదు. ఒకవేళ కుదిరితే బయట ఎక్కడైనా తింటారు కానీ ఇంట్లో తిని చేసేంత టైం ఉండదనమాట. ఇంకా అందుకని ఆయన బయట తినేస్తారు. ఇంకా 2 వేద్దాం అనుకున్నది 3 వేసాను. సర్లే సాయంత్రం పిల్లకి ఇంటికి రాగానే మళ్ళీ ఇడ్లీ పెడితే తింటుందనమాట. ఆకలి వేసిందంటే ఇడ్లీ పెట్టేస్తే కూడా తింటుంది. ఇంకా ఈవినింగ్ పెట్టచ్చులే పిల్లకని చెప్పేసి ఇంక వదిలేసాను. తర్వాత ఇంకా చట్నీ అయితే ఏం చేయలేదండి, ఇంకంత టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. కొంచెం ఫస్ట్ రోజు కదా పూజ చేసుకోవాలన్న ఇదిలే ఎక్కువ ఉన్నానమాట. ఇంకా అందుకని ఇప్పుడు పిల్లకైతే కారపొడి వేస్తాను. ఇంట్లో ఇన్స్టెంట్గా కంపల్సరీ ఉండాలి కారపొడి, కందిపొడి, నెక్స్ట్ నువ్వు పొడి ఇలా ఉన్నాయనుకోండి, గమ్మున ఎప్పుడైనా వంట లేట్ అయినా ఈ లోప వేసుకుని తినచ్చు అనమాట. ఇంకా కారపొడిలో అయితే నెయ్యి వేసేస్తున్నాను. కారపొడి నెయ్యి కాంబినేషన్ చాలా బాగుంటుంది. గాను నూనె కూడా వేసుకోవచ్చండి, గాను నూనె కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెయ్యి ఉంది కదా అని చెప్పేసి ఇంకా పిల్లకైతే ఇడ్లీ పెట్టేసి కారపొడి వేసి ఇచ్చేసాను అనమాట. ఇప్పుడైతే అన్నానికి పెడుతున్నాను అనమాట, రైస్ పెడుతున్నాను. అంటే పిల్లకి స్కూల్కి లంచ్ బాక్స్కి అయితే రైస్ పెడుతున్నాను. మామూలుగా పెట్టేస్తున్నాను. కుక్కర్ మూత ఇంకా రాలేదు. మళ్ళీ కుక్కర్ మూత వచ్చి మళ్ళీ అవన్నీ పెట్టడం ఎందుకని పక్కన గ్యాస్ ఖాళీగా ఉందని చెప్పేసి ఇంకో బుల్లి గ్లాసులు రైస్ అయితే పోసేసి ఇంకా బియ్యం అయితే కడిగేసి కుక్కర్ మామూలుగా గ్యాస్ మీద పెట్టేశాను అనమాట ఇలాగా. ఇంకా పక్కన అయితే గ్యాస్ ఖాళీగా ఉంది కాబట్టి కుక్కర్లో పప్పు పెట్టాలన్నమాట. ఇప్పుడు అన్నం అది తీసేసి ఇంకా పక్కన అయితే ఇప్పుడు హాట్ పొంగల్ చేసేస్తాను. గ్యాస్ పెట్టేసి కుక్కర్ ఇంకా అలాగా రైస్ పెట్టేసాను అనుకోండి, ఇప్పుడు హాట్ పొంగల్ కూడా చేసేయచ్చు అనమాట. ఫస్ట్ అయితే ముందు కుక్కర్ మూత తీసేసుకున్నాను. 5 మినిట్స్ ఆగి విజిల్ వచ్చాక 5-7 మినిట్స్ ఆగాక ఇంకా కుక్కర్ మూత తీసేసుకుని మొత్తం బాగా పేస్ట్ చేసేస్తున్నాను అనమాట. కొంచెం అన్నం అన్నంలా ఉంటే మళ్ళీ ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి ఒక గరిటె తీసుకుని మొత్తం పేస్ట్ చేసేసాను. మొత్తం పేస్ట్ చేసేయాలన్నమాట. ఇలా మొత్తము బాగా గట్టిగా కలపాలి. ఇంకా అలా స్మాష్ చేసుకున్న దాంట్లో అయితే సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. కొంతమంది అయితే ఇందులో పసుపు కూడా వేస్తారండి. కొంచెం పసుపును ఉప్పు కుక్కర్ పెట్టినప్పుడే పెట్టేస్తారు. నేనైతే సాల్ట్ వేయలేదు, మర్చిపోయాను అనమాట. సాల్ట్ వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేసాను. చిటికెడు పసుపు వేసాను నేను, చాలా కొంచెం పసుపు. ప్రతి దాంట్లోనూ పసుపు వేసుకుని చేసుకోవాలి కాబట్టి చిటికెడు పసుపు వేసాను. ఎందుకంటే పొంగల్ పసుపు రంగులో ఉంటే బాగోదు, మరీ పసుపు పచ్చగా ఉంటే బాగోదు కాబట్టి నేనైతే కొంచెం పసుపు వేసి ఏదో చిటికెడు వేసానా లేదా అన్నదానికైతే మాత్రమే పసుపు అయితే వేసాను. ఇంకా మొత్తం స్మాష్ చేసుకున్న దాన్ని అయితే ఒక బాక్స్లోకి తీసేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇందులో కుక్కర్ పెట్టాలి నేను. దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, పప్పు దోసకాయ రెండు కలిపి కుక్కర్ పెట్టేయాలన్నమాట. ఇంకా చిన్న మూకుడు ఉంటుంది కదా, పోపులు అవి వేసుకునే మూకుడు, అది పెట్టేసి దాంట్లో నెయ్యి వేసాను. ఒక 2 స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసాను అనమాట. వేసేసి కొంచెం నూనె అయితే వేసాను. వేసానా లేదా అని పేరుకి, ఎందుకంటే ఇప్పుడు ఇందులోనూ వేయించుకోవాలన్నమాట. మనము కావాల్సినవన్నీ వేయించుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, కొంచెం కాగాలి. ఇది కొంచెం కాగాక మనం ఒక్కొక్కటి లైన్గా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయించుకుంటాం అనమాట. ఫస్ట్ అయితే ఆవాలు వేయించుకుంటున్నాను. ఆవాలు బాగా చిటపటలు పడినప్పుడు రెండు మిరియాలు, అంటే రెండు అంటే రెండు కాదులేండి, ఒక మిరియాలు ఒక 4 వేసాను అనమాట. చూపిస్తున్నాను చూడండి మిరియాలు. ఇవి రెండు కొంచెం వేగాక కొంచెం జీలకర్ర. ఒక్కొక్కటి ఎందుకు వేస్తున్నానంటే తెలుస్తుంది అందుకని. కొంచెం నెయ్యి వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్, మంచి సువాసన వస్తుంది. కొంచెం నెయ్యి కాగుతున్నప్పుడు అయితేను కొంచెం ఎక్కువే జీలకర్ర వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను అనమాట. ఈ మూడు బాగా వేయించాక ఇందులో ఎండుమిర్చి వేసాను. ఎండుమిరపకాయలు అనేవి కొంచెం టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు మీరు, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను కాబట్టి ఎండుమిరపకాయ అయితే నేను ఒకటే వేసాను. ఇంకా ఇవన్నీ బాగా వేగాయి కదా, ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసాను అనమాట. కరివేపాకు కూడా కొంచెం చిటపటమన్నప్పుడు అల్లము, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ ఏమో ఇంగువ మెయిన్ ఇంగు వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది పొంగల్ అన్నది.
బయట దేవుళ్ళకి అది ప్రసాదాలు చేస్తారు కదా గుడిలోను, సేమ్ ఇదే టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది. మనం ఏదైనా సరే భక్తి శ్రద్ధలతో చేస్తే అది చాలా బాగుంటుంది. ఇంకా అలాగే అల్లము పచ్చిమిరపకాయలు రెండు కూడా బాగా వేసి వేయించేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనము ప్రసాదం గుళ్ళో ప్రసాదం బయట ప్రసాదం అనుకుంటాం కదా, గుళ్ళో ప్రసాదం ఎందుకు బాగుంటుంది? మనం ఎంతో భక్తిగా గుళ్ళో దండం పెట్టుకోవడానికి వెళ్తాము, అక్కడ కొంచెం వేస్తారు కాబట్టి మనకి ఎంతో అమృతంలాగా అనిపిస్తుంది. సేమ్ మన ఇంట్లో కూడా మనం అంతే దేవుడి మీద భక్తితో చేసుకుంటే మనది కూడా అలాగే చాలా బాగుంటుంది ప్రసాదం. ఇంకా పైన అయితే ఇలా పోపు వేసాను, చూస్తున్నారా? నాకైతే వేసినప్పుడు అయితే బాగా అనిపించింది. ఇంకా కొంచెం జీడిపప్పు ఉందనమాట. జీడిపప్పు కూడా మరీ కొంచెం ప్లెయిన్ అనిపించింది, ఇలా వేసి వదిలేస్తే బాగా ప్లెయిన్గా అనిపించిందని కొంచెం మళ్ళీ కొంచెం నెయ్యి అయితే వేసి, ఇంట్లో కొంచెం జీడిపప్పు ఉంది కదా ఎలాగని చెప్పేసి జీడిపప్పు అయితే వేయించుతున్నాను. మీ ఆప్షన్ అండి, ఈ జీడిపప్పు ఇవన్నీ కూడా ఆప్షను. మెయిన్ పోపు ఒకటే వేస్తే సరిపోతుంది. నేనైతే మామూలుగా వేసాను, ఇంట్లో ఉన్నాయి కదా అలాగే పిల్ల తినట్లేదు కాబట్టి. మా ఇంట్లో జీడిపప్పులు అవి తక్కువ తింటాము, ఏం తినము పెద్దగా ఏం తినము. మొన్న పిల్లకి డ్రై ఫ్రూట్ పౌడర్ మొత్తం పౌడర్ చేశాను చూసారా, పౌడర్ కోసం తెప్పించాను అనమాట. కొంచెం మిగిలిపోయాయి. ఆ మిగిలినది అయితే ఇలా చేస్తున్నాను అనమాట. ప్రసాదాల్లోకి ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అలా పక్కన పెట్టేశాను. ఎలాగ నైవేద్యాలు చేస్తాం కదా, నైవేద్యాల్లోకి యూజ్ అవుతుందని కొంచెం నెయ్యి అయితే వేసేసి బాగా రోస్ట్ చేస్తాను అనమాట మొత్తమును. ఇలా రోస్ట్ చేసి ఇంకా జీడిపప్పు కూడా వేయించేసి ఇలా పైన వేస్తాను అనమాట. చాలా బాగుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా పప్పు కూడా చూసారా, పక్కన కందిపప్పు అయితే ఒకసారి వాష్ చేసేసుకున్నాను. కొంచెం కందిపప్పు కూడా వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేయగానే ఇంకా నెక్స్ట్ అయితే అది చేసుకోవాలి నేను. పప్పు అది అయితే పప్పు దోసకాయ అయితే కుక్కర్ పెట్టాలన్నమాట. ఇది ఒకసారి పోపు అది కూడా బాగా కలిపేసుకుంటే కొంచెం పోపు స్మెల్ అది ఇంగు స్మెల్, ఇంగువ టేస్ట్ అది ఫ్లేవర్ అది ఉంటుంది కదా, ఫ్లేవర్ అంతా కూడా ఆ రైస్కి అంతా పడుతుంది అనమాట. మొత్తం కలుపుకోవాలి. కొంతమంది ఏంటంటే గార్నిష్ చేసినట్టు చేసేస్తారు, కొత్తిమీర గార్నిష్ చేసినట్టు చేస్తారు పోపు, అదేంటో నాకు అర్థం అవ్వదు. అప్పుడు పోపు ఫ్లేవర్ దిగదు కదండి, ఒకసారి మనం కలిపితేనే కదా దిగుతుంది వెంటనే వేడి మీద. ఏదైనా సరే వేడి మీద కలుపుకుంటే ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది అనమాట. ఇది మొత్తం కలిపేసుకుని ఇంకా పక్కన పెట్టేశాను. కొంచెం చల్లారాలి కాబట్టి ఈ లోపు నాకు కూడా వంట అవుతుంది. పప్పు అది వండాలి, పిల్లని రెడీ చేసి పిల్ల స్కూల్ లేచింది అనమాట, దాన్ని స్కూల్కి రెడీ చేయాలి. బ్రష్ అది చేసుకుంటుంది నార్మల్గాను, కానీ నేను చేయిస్తాను, నాకు భయం అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మవారికి ఒక గిన్నెలో తీసేసుకున్నాను నైవేద్యం మట్టుకి. నేను కొంచెం నైవేద్యమే పెడతాను అనమాట. గమ్మున ఒకవేళ ఇంట్లో ఎవరు తినకపోయినా ఆ రోజు ఈ నైవేద్యం మట్టుకి తినేసినా సరిపోతుంది కదా అని కొంచెమే తీసాను. ఇంకొంచెం అయితే పక్కన పెట్టేశాను. ఇంకొంచెం అయితే ప్రసాదంగా ఇస్తానన్నమాట ఎవరికైనాను తినడానికి ఎలా ఇస్తానన్నమాట. ఇంకా అమ్మవారికి అయితే ఇలా తీసేసి నైవేద్యానికి చల్లారబెట్టడానికి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే ఇంకా కుక్కర్ పెట్టేసాను అనమాట. ఇందాక పప్పు వాష్ చేసి పెట్టేశాను కదా, ఇప్పుడు దోసకాయ ముక్కలు కూడా కడిగే పెట్టేశాను నేను, ఆల్రెడీ ముందే కడిగాను.
ఇంక కడిగేసిన దోసకాయలన్నీ కూడా ముక్కలును అలాగే కొంచెం ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు ఇవన్నీ వేసేసి ఇంక కుక్కర్ పెట్టేస్తున్నాను అనమాట. సరిపడినంత పసుపు వేసేసుకుని ఇంకా కుక్కర్ పెట్టేస్తున్నాను. ఆల్రెడీ ఇడ్లీ అది కూడా అక్కడ పెట్టేశాను. అది ఇందాక తినమన్నాను, బ్రష్ చేయడానికి పేచీ పెట్టేసింది. బ్రష్ చేసావంటే చేయలేదు, నువ్వే చేయించాలని పేచీ పెడుతుంది అనమాట. ఇడ్లీ కూడా చల్లారిపోయింది. నేను కొంచెం చల్లారికే ఇచ్చానులేండి అప్పటికి ఇడ్లీ, ఎందుకంటే వేడిగా తినలేదు కాబట్టి. ఇప్పటికి ఇంకా చల్లారిపోయింది. బ్రష్ చేయమంటే నేను చేయనని తిక్కగా కూర్చుంది. దానికి బ్రష్ చేయించి స్నానం చేయించేసి తీసుకొచ్చేసాను అనమాట. ఈవేళ అమ్మవారిది బాల త్రిపుర సుందరీదేవి అవతారం కదా. మా అమ్మాయి పేరు ఏంటంటే ఆద్యశ్రీ బాలకామేశ్వర్ అనమాట. ఇంకా ఆయన ఈరోజు పిల్లల్నే కొలుస్తారు కదండి, అమ్మవారి పేరు చెప్పి పిల్లల్ని కొలుస్తారు కదా. ఇంకా అందుకని చెప్పేసి నేను మా పిల్లల్ని దండం పెట్టుకుంటాను. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకుంటామండి. ఈ సంవత్సరం వీడియో తీస్తున్నాను, ఈ సంవత్సరం ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి వీడియోస్ తీస్తున్నాను, కానీ నేను ప్రతి ఇయర్ కూడా ఇలాగే చేసుకుంటాము. ఒక 3 years 4 years నుంచి నేను ఇలా చేసుకుంటున్నాను. ప్రతి నవరాత్రిలో చేస్తాం మేము. ఏ నైవేద్యం అయితే అమ్మవారికి ఆ నైవేద్యం పెట్టి, అమ్మవారికి ఏ స్వరూపం అయితే దాంతో అష్టోత్తరం చదువుకుని అలా ప్రతి సంవత్సరం చేసుకుంటాము. ఈ ఇయర్ వీడియో తీస్తున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను అంతే. ఇంకా చెప్పాలంటే వీడియో తీయడం వల్ల చాలా లేట్ అయిపోతుందండి. వీడియో అవన్నీ స్టాండ్ అది చెక్ చేసుకుని ఇవన్నీ లేట్ అవుతుంది. నెక్స్ట్ అయితే ఇప్పుడైతే పిల్ల కాళ్ళకి పసుపు రాసేస్తున్నాను అనమాట. పిల్లకి పట్టీలు తీసేసాను నేను, ఎందుకంటే పట్టీలు నొక్కేస్తున్నాయి, నాకు గుచ్చుకుంటున్నాయి అని చెప్పిందని. పట్టీలు టైట్గా లేవు, పర్వాలేదు బాగానే ఉన్నాయి, కానీ ఏంటంటే తీసేయమని చెప్పింది కదా అని తీస్తాను. ఇప్పుడేమో నాకు పట్టీలు ఎందుకు తీసేసావు అని అడుగుతుంది అనమాట. నాకు పట్టీలు పెట్టు, నాకు పట్టీలు పెట్టని ఏడుస్తుంది. ఇప్పుడు పట్టీలు పెట్టేంత టైం కూడా లేదు నాకు, ఎందుకంటే నేను ఏం ముట్టుకోను అనమాట. మళ్ళీని ఇప్పుడు గదిలోకి వెళ్ళి మళ్ళీ పట్టీలు తేవాలి. గదిలోకి వెళ్తే ఎలా కాదన్నా ఏదో బట్టలో మంచమో లేకపోతే ఏదో ఒకటి తగులుతుంది. ఇంకా అందుకని వెళ్ళనని చెప్తున్నాను. నీకు సాయంత్రం వచ్చాక పెడతాను పట్టీలు, ఇప్పుడు ఏడవకు అని చెప్పాను అనమాట. ఇంక ఇప్పుడైతే కాళ్ళకి అది పసుపు రాసాను కదా, ఇప్పుడు కొంచెం పౌడర్ రాస్తున్నాను అనమాట. నేను యాక్చువల్గా పౌడర్ బయటే రాసి బొట్టు పెట్టి తీసుకొద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఎలాగ లోపల ఎలాగ రెడీ చేస్తాను కదా మళ్ళీని, ఇంకా అన్నిసార్లు ఎందుకులే అని లోపలికి కూడా తీసుకొచ్చి పౌడర్ రాస్తున్నాను అనమాట. నేను ఇక్కడ పిల్లలా చూసుకోవట్లేదు, ఇక్కడ నిజంగా ఇక్కడ నేను అమ్మవారిని రెడీ చేస్తున్నట్టే ఫీల్ అయ్యాను అనమాట ఒక్క నిమిషము. ఎందుకంటే నాకు బాలత్రిపుర సుందరీదేవి అంటే ఇంకా చిన్నపిల్లే గుర్తొస్తుంది అనమాట, మా పిల్లే గుర్తొస్తుంది. నిజంగా రోజంతా కూడా మా పిల్లని తిట్టను, ఏమీ చేయను అనమాట నేను. ఎందుకంటే అమ్మవారిలో పొద్దున పూజ చేసుకుంటాను, సాయంత్రం అది ఎంత అల్లరి చేసినా సరే చాలా సహనంగా అయితే తట్టుకుంటాను. ఎందుకంటే ఆ రోజు అమ్మవారిలో పూజ చేసుకుంటున్నాను కదా అని బొట్టు పెట్టేసి ఇప్పుడైతే కుంకుమ పెడుతున్నాను అనమాట. నేను అమ్మవారిని చేసుకున్నట్టే చేసుకుంటున్నాను, అమ్మవారిని తీసుకొచ్చి కూర్చోబెట్టి రెడీ చేసుకున్నట్టు అనమాట. అందుకనే నేను దేవుడి గదిలో కూర్చోబెట్టే దాన్ని రెడీ చేస్తున్నాను. ఇంకా కాటుక అయితే పెడుతున్నాను అనమాట. కాటుక పెట్టినప్పుడు అయితే చాలా చుక్కలు చూపిస్తుంది. నా దగ్గర ఉన్నదేమో పెన్సిల్, అదేమో పెన్సిల్తో పెట్టనివ్వదు. నా దగ్గర ఏమో కాటుక భరణులు ఉంటాయి కదా, భరణి లేదు, చాలా ఇబ్బంది అనమాట. తీసి పెట్టి ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది నన్ను. ఇంకా మా అమ్మాయిని అయితే అమ్మవార్లు అయితే కూర్చుని రెడీ చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా దీనికి జడ ఉంటే నీట్గా పువ్వులు కూడా పెడదును, కానీ దీనికి అంత జుట్టు లేదు కదా, ఇంకా అందుకని పువ్వులు అవి కూడా ఏం పెట్టట్లేదు అనమాట. ఇంకా పిల్లకైతే కాటుక పెట్టేసుకుంటున్నాను. నేను నిజంగా అమ్మవారిని తలుచుకుంటూనే పెడుతున్నాను అనమాట. అమ్మ నీ దీవెనలు ఎప్పుడు చల్లగా చూసేలా చూడు, నీ దీవెనలు ఎప్పుడు ఉండేలా చూడు అని దండం పెట్టుకుంటున్నాను. నిజంగా నాకు ఆడపిల్ల పుట్టడం అనేది ఒక అదృష్టం అండి. రెండోసారి కూడా అబ్బాయి పుడతాడేమో, ప్రతి ఒక్కళ్ళు చూసి నేను కడుపుతో ఉన్నప్పుడు నీకు అబ్బాయి అబ్బాయి అనేవారు. చాలా బాధగా అనిపించేది. ఎందుకంటే అమ్మాయి ఉంటే అందం కదా, ఇంటికి అందం. ఆడపిల్లలు కంపల్సరీ ఉండాలండి. ఆడపిల్లలు ఉంటే తల్లి బాధనైనా తల్లి ఏదైనా సరే అర్థం చేసుకుంటారు, తల్లికి హెల్ప్ చేస్తారు. ఇప్పుడు మగపిల్లలు ఉన్నారనుకోండి, హెల్ప్ చేయరని చెప్పను, చేస్తారు. కానీ మనం ఆడపిల్లలతో షేర్ చేసుకున్నట్టు మగపిల్లలతో అన్నీ షేర్ చేసుకోలేము కదా. ఆడపిల్లలు కూడా ఖచ్చితంగా ఇంటికి ఉండాలి. ఇలాగా లక్ష్మీదేవిలా ఇంట్లో పట్టీలు పెట్టుకుని మనం ఎలా తిరుగుతామో అలా మన పిల్లలు కూడా తిరగాలన్నమాట. అందులోనూ తండ్రులకు కూడా ప్రేమ ఎక్కువ కలుగుతుంది ఆడపిల్లల మీద. ఇంకా పిల్లతో అయితే దీపారాధన చేయిస్తున్నాను. అంటే నేనే చేస్తున్నాను, అది కూడా నేను కూడా దీపారాధన చేస్తాను అని చెప్పిందని చేస్తున్నాను అనమాట. దీపారాధన చేసేసి మామూలుగా నైవేద్యం పెట్టేసాను అనమాట. ఇంకా నేనైతే అష్టోత్తరం అది ఏమీ చేసుకోలేదు, ఎందుకంటే పిల్ల స్కూల్కి వెళ్ళాక ప్రశాంతంగా చేసుకుందామని ముందైతే మహానైవేద్యం పెట్టేశాను అనమాట. దేవుళ్ళందరికీ కూడా కలిపి మహానైవేద్యం పెట్టేశాను దీపారాధన చేసేసి. అంటే రోజు పిల్ల స్కూల్కి వెళ్ళకముందే నేను దీపారాధన చేసేసుకుంటాను. చేసుకుని నైవేద్యం పెట్టేశాక అప్పుడు పిల్ల స్కూల్కి వెళ్తుంది అనమాట. ఈరోజు కూడా ఇంకా అలాగే చేసుకుందామని ముందైతే మహానైవేద్యం పెట్టేస్తున్నాను. నైవేద్యం పెట్టేశాక అప్పుడు పూజ అయితే మళ్ళీ తర్వాత చేసుకుంటాను. అంటే పిల్ల ఇంట్లో ఉందనుకోండి చాలా ఇబ్బంది పెట్టేస్తుంది, దీన్ని వెతుక్కోవడమే సరిపోతుంది. మాట్లాడితే ఒకసారి ఇది ఏం చేస్తుందని తొంగి చూడవలసి వస్తుంది. ఇది టీవీ పెడతాను కానీ అస్సలు టీవీ చూడదు. టీవీ అలా రన్ అవుతూనే ఉంటుంది, దీన్ని అల్లరి చేసేసుకుంటూ ఉంటుంది అనమాట. మా పిల్లాడు అలాగే ఉండేవాడు. మా పిల్లాడైనా ఫోన్ అయినా టీవీ అయినా తక్కువ చూసేవారు. టీవీ చూస్తున్నట్టే ఉంటారు కానీ టీవీ చూడరు, ఏదో ఒక చెత్త పని చేస్తూ ఉంటారనమాట. బుక్స్ చింపడం, లేదంటే టేబుల్ మీద ఉన్నవన్నీ లాగేయడం. మొన్న అయితే ఏసీది రిమోట్ మొత్తం విరగొట్టేసింది. మళ్ళీ కొత్త రిమోట్ తెప్పించాము. ఇలాగే చేస్తుంది. ఒక నిమిషం దీన్ని వదిలేస్తాను, అందుకని ఇది వెళ్ళాక ప్రశాంతంగా పూజ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇంకా పిల్లకి ఇప్పుడు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నాను. దానికి అక్షింతలు వేయమని చెప్పాను అనమాట. దండం పెట్టుకుని అది నేను నాకు దానికి దండం పెట్టుకుంటుంటే అది తిరిగి నాకు దండం పెట్టుకుంటుంది. నవ్వు వచ్చేసింది ఆ టైంలోను. కళ్ళు తెరిచి చూస్తే అది నాకు దండం పెట్టుకుంటుంది. ఇంకా అక్షింతలు అయితే వేయమని చెప్పాను అనమాట. ఇప్పుడైతే అక్షింతలు వేస్తుంది. తర్వాత అది నాకు అలా దండం పెడతానంటుంది. ఇప్పుడు నేను దీన్ని అమ్మవారిలో చేస్తే నేను ఎలా దండం పెట్టించుకుంటాను, తర్వాత పెడదుగానే నాకు ఇప్పుడు పెట్టకూడదు నువ్వు అని చెప్పాను. ఇంకా నేను దాన్ని దండం పెట్టుకుంటూ ఉంటే అది చూడండి ఇప్పుడు అమ్మవారు ఎలా చేయి పెట్టి చూపిస్తుంది అలా చూపిస్తుంది. ఫస్ట్ ఏంటో వింతగా చూసింది కానీ తర్వాత ఇంకా అలా చెయ్యేసి కూర్చుంది అనమాట.
నాకు అప్పుడు ఎలా అనిపించింది అంటే నిజంగా అమ్మవారు వచ్చి నన్ను దీవిస్తున్నట్టు అనిపించింది. అది అలా నవ్వుతూ ఉంటేను. ఇంకా పూజ తర్వాత చేసుకుందాం అని చెప్పేసి ఇంకా పిల్లకి స్కూల్ టైం అయిపోతుంది కదా మళ్ళీనని ఇంకా దానికి వాళ్ళకి పసుపు రాశాను కదా, కొంచెం పారాణిలా అయితే పెడుతున్నాను అనమాట. పారాణి అయితే లేదు నా దగ్గర, అందుకని కుంకుమంతో అయితే బొట్టులా పెట్టేశాను. ఇప్పుడైతే పూజ చేసుకుంటున్నాను అనమాట. కాళ్ళకి అక్షంతలు అవి వేసి పువ్వులు పెట్టి ఒకసారి పూజ చేసుకున్నాను మళ్ళీని. ఇలాగా చేసుకోవాలి, ఆడపిల్లలు ఉంటేనే ఇలా ఇల్లు అందంగా కలకలాడుతూ ఉంటుందన్నమాట. దీనికి మంచి మంచిగా డ్రెస్సులు వేయడం, మంచి డ్రెస్సులు కొనడం, తర్వాత ఏమో పిల్లలకి ఇలాగ ఏమైనా కొత్త కొత్తగా డిఫరెంట్గా మనమే ఇంట్లో. నిజం చెప్పాలంటే నేను మిషన్ నేర్చుకున్నది కూడా మా పిల్ల వల్లేనండి. ఎందుకంటే మా పిల్లకి నేనే రకరకాల ఫ్రాక్స్ అన్నీ కుట్టాలి, నేను కొత్తగా డిజైన్ చేయాలి అని చెప్పేసి నేను నేర్చుకున్నాను. అంతకుముందు ఇంట్రెస్ట్ లేదు కానీ తర్వాత బాగా ఇంట్రెస్ట్ వచ్చిందనమాట నాకు కూడాను. ఇంకా పూజ అయితే చేసుకున్నాక మళ్ళీ పిల్లకి కాళ్ళకది దండం పెట్టేసి ఇంకా దాన్ని లేపేసాను అనమాట. ఇప్పుడు లేచి బాదం పప్పు అది ఇచ్చి స్కూల్కి రెడీ చేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా జడలు అవి వేయాలి. ఇంకా పప్పు కూడా అయిపోయింది అనమాట. పప్పు అయిపోయాక ఇంకా పిల్లకి క్యారేజీ అది పెట్టేసి ఇంకా నేను పూజ చేసుకున్నాను అనమాట. పిల్ల స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి అది ఇచ్చుకుని అమ్మవారికి హారతి పాట అది పాడుకుంటాను అనమాట.
అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళం రూపిణి గౌరి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, జనని మంగళం జగజ్జనని మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం, శక్తి మంగళం శివశక్తి మంగళం, అర్ధనారీశ్వరి గౌరి మంగళం, లలిత మంగళం శుభచరిత మంగళం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం, అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళం రూపిణి గౌరి మంగళం, అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణి దేవి మంగళం, త్రిపుర సుందరీ మంగళం. మంగళం జగదాంబ మంగళం.
ఇంకా అమ్మవారి హారతితో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అయిపోయాక అమ్మవారికి ఇలా సాంబ్రాణి కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. ఇదివరకు పెద్ద సాంబ్రాణి ఉండేది, అది అయిపోయింది. ఇంకా అందుకని చిన్నగా ఉంటాయి కదా, ఆ చిన్న వాటికి ఇచ్చేసి అమ్మవారికి సాంబ్రాణి అది ఇచ్చేసాను అనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అయ్యేసరికి నాకు తెలిసి టైం 9:30 ఎంతో అయినట్టుంది. ఇంకా పూజ అంతా అయిపోయాక అప్పుడు నేను ప్రశాంతంగా కూర్చుని టిఫిన్ చేశాను అనమాట.
కంప్లీట్ అయిపోయింది అమ్మవారికి.
అమ్మవారికి అయితే కట్టు పొంగలి నైవేద్యం పెట్టాను. నేనైతే టిఫిన్ చేయాలి. ఈవేళ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ, ఈవేళ అయితే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏమీ లేకుండా ఉండాలి కాబట్టి దోసకాయ పప్పు అయితే వండేసాను. కూర అయితే ఏదో ఒకటి చెయ్యాలి, కూర చేస్తాను. ఈ లోపు అయితే కౌంటర్ టాప్ ఒకసారి క్లీన్ చేసేసుకుని ఇవన్నీ నీట్గా పెట్టేస్తే సరిపోతుంది. పప్పు అయితే చేస్తాను. ఇది వచ్చేసి పిల్లకు వండిన రైసు, మామూలు కుక్కర్, పప్పు వండిన కుక్కరు. కట్టు పొంగల్ చేశాను కదా అమ్మవారి నైవేద్యం. ఇది అయితే ఇడ్లీలు అనమాట. ఇడ్లీ తినాలి, పాలు వచ్చాయి.
ఇంకా కూర అయితే బీరకాయ మెంతికారం కూర చేస్తానమాట. ఒక పూటే భోజనం చేస్తాం, రెండో పూట చేయం. కొన్ని కొంచెం కూర ఉంది. వేళ ప్రశాంతంగా జరిగింది ఫస్ట్ డే పూజ అయితేను. Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్. బాయ్.